Hello friends, welcome to my channel GDMA Fashions. Video చాలా బాగుంటుంది, కొత్త వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఒక విషయం అనమాట, చాలామంది కామెంట్స్ పెద్ద పెద్ద కామెంట్స్ అనేవి అడుగుతున్నారండి. ఈ పెద్ద కామెంట్స్కి రిప్లై అనేది కామెంట్లు ఇవ్వడం అనేది అవ్వదు కదా, కొద్దిగా పాసిబిలిటీ అయ్యే కామెంట్స్ అడగండి. అదేవిధంగా నా వీడియోస్ని ఎవరైతే లైక్ చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి లైక్ చేస్తున్నానని. అటువంటి వారికి మాత్రమే నేను రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా పెద్దవి ఒక క్వశ్చన్స్ లాగా పెద్ద పెద్దవి అడుగుతారనమాట. అంత టైం మాకు కూడా ఉండాలి కదండి. అంత కామెంట్స్ చదివి మళ్ళీ మీకు అర్థమయ్యేలాగా కామెంట్లో కన్వే చేయడం అనేది కష్టమవుతుంది. కాబట్టి నా వీడియోస్ ఎవరైతే లైక్ చేస్తున్నారో తప్పకుండా లైక్ అని చేయండి, కామెంట్ చేయండి. అప్పుడు మాత్రమే నేను ఖచ్చితంగా, ఎందుకంటే లైక్ చేయడం నేను అడగడము మానేశాను, నచ్చిన చాలా ఇంపార్టెంట్ కంటెంట్ ఉన్నప్పుడు కూడా లైక్ అనేది చేయడం లేదనమాట. సో అది మీ ఇష్టము, కానీ లైక్ చేసే వాళ్ళు అయితే కొంతమంది ఉన్నారు. సో ఎప్పుడు లైక్ చేసిన వాళ్ళకి కామెంట్కి రిప్లై అనేది ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసిన వాళ్ళు లైక్డ్ అని కామెంట్ పెట్టండి. వాళ్ళకి నేను ఏ డౌట్ అడిగినా తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక్కడ స్క్వేర్ నెక్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఒక 2 టిప్స్ చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ బ్లౌజ్కి నేను మీరు చూడండి 3 చోట్ల కట్స్ అనేవి కనిపిస్తున్నాయి. యారో మార్క్స్ వేసి చూపిస్తాను చూడండి. ఈ 3 చోట్ల చూడండి, మధ్యలోని ఇటువైపు షోల్డర్ ఎక్కడ అటాచ్ చేయాలి, అటువైపు 3 చోట్ల కత్తెరతో కట్ చేశాను. అక్కడ మాత్రమే కరెక్ట్గా వచ్చేలా పెట్టాను అనమాట. అలా పెడితే మీకు రౌండ్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా సరే ఈ టిప్పు పాటించారంటే షోల్డర్ అనేది అటు ఇటు వెళ్లకుండా సాగకుండా మనం నీట్గా లైనింగ్ ఎలా కట్ చేసామో అదే విధంగా మనము ఒరిజినల్ మీద పెట్టి కట్ చేస్తున్నాం అనమాట. దానికోసం ఈ కటింగ్స్ అనేవి ఉపయోగపడతాయి. తర్వాత చుట్టూరు కూడా లైనింగ్ అనేది ఒరిజినల్గా అటాచ్ చేసేయాలి. ఇక్కడ నేను లైనింగ్ అనేది రివర్స్ చేయడం లేదు. ఇక్కడ చాలా సింపుల్గా చెప్తాను. ఒకే ఒక 2 టిప్స్ అనేవి 2 మార్కింగ్లు అనేవి వేసి ఇప్పుడు స్క్వేర్ నెక్ దగ్గర కార్నర్స్లో తిరగడం కరెక్ట్గా వస్తే స్క్వేర్ నెక్ అనేది ఇంకా రౌండ్ నెక్ అంటే కూడా చాలా సింపుల్ అనమాట. కార్నర్లో కరెక్ట్గా తిరగడం రావాలి, అది ఎలా అనేది చెప్తాను. రౌండ్ నెక్ అయితే ఇంకా మనం కుట్టేటప్పుడు సాగుతుంది అనమాట కరెక్ట్గా మనము స్టిచ్చింగ్ చేయకపోతే. కానీ స్క్వేర్ నెక్కి అలా ఉండదు, కార్నర్స్ ఒక్కటి బాగా వచ్చేలా చూసుకోవాలి. ఆ కార్నర్స్ వస్తే మంచిగా హైలైట్ అవుతుంది అనమాట. ఆ కార్నర్స్ అనేది ఏ విధంగా మీకు సింపుల్గా అర్థమయ్యేలా నేను చెప్తానండి వీడియోలో, మీరు అందుకే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చుట్టూరు కూడా ఇలా కట్ చేసేయండి, లైనింగ్ ప్రకారంగా కట్ చేసేయండి. మొత్తం కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఒక చాక్ పీస్ తీసుకొని 2 చోట్ల మార్కింగ్ అనేది వేయాలి. ఎక్కడ ఈ కార్నర్ పాయింట్ దగ్గర ఇలా క్రాస్గా ఒక మార్కింగ్ కొద్దిగా పొడవుగానే వేయండి. తర్వాత ఇటువైపున ఒక మార్కింగ్, ఇలా 2 చోట్ల మార్కింగ్ అనేది వేయండి. ఇలా 2 చోట్ల మార్కింగ్ వేయండి.
ఎలా అనేది చెప్తాను. ఫస్ట్ మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసుకోండి, మళ్ళీ పక్కకు వెళ్ళనివ్వకుండా స్కేల్ తోటి వేసుకోండి. మీరైతే క్రాస్గా వచ్చేలా చూసుకోండి ఆ కార్నర్ దగ్గర నుంచి. తర్వాత స్ట్రైట్ పీస్ తీసుకోండి, క్రాస్ పీస్ అవసరం లేదు, ఎందుకంటే ఇది స్క్వేర్ నెక్ కాబట్టి స్ట్రైట్ పీస్ అనేది తీసుకొని ఇలా జాయింట్ చేసేయండి. చిన్న చిన్న ముక్కలు ఉంటే జాయింట్ చేసేయండి. తర్వాత చివరి వైపున ఒక పావించి ఫోల్డింగ్ చేసి చివరి వరకు కుట్టేయండి. ఇలా కరెక్ట్గా ఒక 1 ఇంచ్ వెడల్పు లేదా 1.25 ఇంచు వెడల్పు అయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. చివరి ఎడ్జ్ని ఒక పావించు మాత్రం ఇలా ఫోల్డింగ్ చేసి చివరి వరకు కుట్టేయాలన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒక్కసారి మీరు వీడియో పెట్టుకొని స్టిచ్చింగ్ చేసి చూడండి, మీరే అంటారు చాలా కరెక్ట్గా వచ్చిందని. అంత పర్ఫెక్ట్గా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది అనమాట. దేనికైనా పని ఈజీ అవ్వడానికి టిప్స్ అనేవి ఇంపార్టెంట్గా మీరు పాటిస్తే మీకు విసుగు అనేది రాదనమాట ఫస్ట్. తర్వాత ఇప్పుడు మనం స్ట్రైట్ పీస్ తీసుకున్నాం కదా, ఒక వైపున అంచు ఫోల్డింగ్ చేసాము. ఫోల్డింగ్ చెయ్యి వైపున అంచు, ఫోల్డింగ్ చెయ్యని వైపున తీసుకొని మనం ఒరిజినల్కి ఇలా పై వైపున పెట్టి కుట్టాలన్నమాట. ఎలా అనేది చూడండి. ఇక్కడ నేను థ్రెడ్ పెడదాం అనుకుంటున్నాను కాబట్టి షోల్డర్ దగ్గర నుంచి ఒక 3 ఇంచుల దగ్గర కరెక్ట్గా థ్రెడ్ అనేది ఇలా మనం పట్టి అటాచ్ చేస్తున్నాం కదా, పట్టి అడుగును పెట్టి కుట్టాలన్నమాట. ఇలా కుట్టినప్పుడు ఈ థ్రెడ్కి 2-3 కుట్లు అనేది ముందుకి వెనక్కి జరిపి రఫ్ చేయండి. అలా అయితే స్టిఫ్గా ఉంటుంది అనమాట. థ్రెడ్ అనేది సన్నగా ఉంటుంది కదా, ఇలా ముందుకి వెనక్కి జరిపి రఫ్ చేయండి. రఫ్ చేసేటప్పుడు కూడా రఫ్ అనేది అటు ఇటు వెళ్ళకూడదండి, పక్కకు వెళ్ళిపోతే మళ్ళీ షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఒకే లైన్లో రఫ్ అనేది రావాలన్నమాట. తర్వాత ఎవరికైనా ఈ పాయింట్ దగ్గరే కదా కరెక్ట్గా రావాల్సింది. నేను చెప్పాను కదా లోపల వైపున మార్కింగ్ చేశాను, అలాగే ఇక్కడ బయట వైపున మార్కింగ్ చేసుకోండి. ఈ కార్నర్స్ అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్కిప్ చేయకుండా నేను చెప్పినట్టుగా మీరు చూడండి. ఇలా ఇక్కడ చివరి వరకు వచ్చేయకుండా ఇక్కడ వరకు వచ్చిన తర్వాత సూది అనేది ఆపి ఇప్పుడు ఈ క్లాత్ని ఏం చేస్తారంటే ఇక్కడ చివరి వరకు మార్కింగ్ కనబడేలా వేస్తున్నాను. ఈ క్లాత్ని ఏం చేస్తారంటే ఇలా అడ్డంగా ఇక్కడ చూడండి, అడ్డంగా స్ట్రైట్గా పెట్టి తర్వాత ఈ మధ్యలో ఉన్న కొద్ది భాగం అనేది ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది అండి. దాన్ని ఇలా పట్టుకుంటే మీకు చూడండి మనం మార్కింగ్ పెట్టాం కదా, ఆ మార్కింగ్కి ఈక్వల్గా వస్తుంది అనమాట. దీన్ని ఇలా అడ్డంగా పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ మధ్యలో ఈ కొద్ది భాగం ఆటోమేటిక్గా పైకి లేస్తుంది. ఆ భాగం అనేది ఈ మార్కింగ్కి స్ట్రైట్గా ఉండేలా చూసుకోండి. తర్వాత ఇక్కడ కరెక్ట్గా పావించుతో మనం కుడుతున్నాం కదా, ఆ పావించు దగ్గరికి సూది అనేది ఉంచి అప్పుడు పాదం పైకి పెట్టి ఇటువైపుకి మీ బ్లౌజ్ తిప్పాలన్నమాట. కార్నర్ దగ్గర కరెక్ట్గా సూది అనేది ఉండాలండి, సూది లేకపోతే మళ్ళీ కరెక్ట్గా రాదు, నీడిల్ అనేది ఉండాలి. చూడండి సేమ్ మళ్ళీ ఇక్కడికి ఇలా తిప్పాను, ఈ పట్టీని స్ట్రైట్గా తిప్పి ఈ మధ్యలో ఆటోమేటిక్గా మీకు లేస్తుందండి కొద్ది క్లాత్ పైకి, దాన్ని పట్టుకుంటే సరిపోతుంది. పట్టుకున్న తర్వాత మనం పావించి ఖర్చుతో కుడుతున్నాం కదా, ఇక్కడ చూడండి పావించి ఖర్చు దగ్గర ఇలా కరెక్ట్గా ఆపండి. ఆపి సూది అక్కడే ఉండాలండి, సూది లోపలికి ఉండాలి. అప్పుడు పాదం పైకి తేల్చి మీ వైపుకి తిప్పాలన్నమాట. ఈ పాయింట్స్ అనేది మార్కింగ్ చూపించాను కదా మీకు, ఆ కార్నర్ పాయింట్ మనం వేసిన కుట్టిన కార్నర్ పాయింట్, ఆ మార్కింగ్ పాయింట్ రెండు కూడా అదే లైన్లో ఉండాలన్నమాట. అలా చూసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుందండి. చూడండి మీకు చూపిస్తాను క్లియర్గానే ఎలా అనేది.
ఇప్పుడు ఈ కార్నర్స్ దగ్గర ఇలా కట్ చేయాలి. ఈ కార్నర్స్ దగ్గర ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసి స్కిప్ చేయకుండా చూడండి. కార్నర్స్ దగ్గర ఒక్కటి నీట్గా వస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను థ్రెడ్ పెట్టడం అనేది మర్చిపోయాను కాబట్టి అక్కడ మాత్రమే కొద్ది కుట్టు అనేది విప్పుతున్నాను. విప్పి అందులో థ్రెడ్ పెట్టి మళ్ళీ కుట్టు వేసేస్తాను అనమాట. చూడండి, థ్రెడ్ పెట్టడం మర్చిపోయి వేసాను. ఇప్పుడు ఇక్కడ థ్రెడ్ పెట్టి 1-2 సార్లు రబ్ చేసి మళ్ళీ కుట్టేయడమే. ఈక్వల్గా రావాలండి థ్రెడ్ అనేది, చూసుకోండి. ఇలా రెండు పెట్టి ఈక్వల్గా వచ్చిందో లేదో చెక్ చేసుకొని ఇక్కడ థ్రెడ్ పెట్టి రబ్ చేయండి. థ్రెడ్ తర్వాత వేసామనుకోండి ఏమవుతుందంటే పైకి కుట్టు కనిపిస్తుంది అనమాట. ఇలా అయితే పైకి కుట్టు కనిపించకుండా నీట్గా ఉంటుంది అంతే. థ్రెడ్ లాస్ట్లోనైనా వేసుకోవచ్చు, మొత్తం కుట్టిన తర్వాత కుట్టు అనేది బయటకు కనిపిస్తుంది. రఫ్ చేయాలి కదా 1-2 సార్లు, ఆ కుట్టు బయటకు కనిపిస్తుంది అనమాట. అలా కనిపించకుండా ఇలా వేసుకుంటే కుట్టు అనేది బయటకు కనిపిస్తుంది. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఖచ్చితంగా మీరు లైనింగ్ మీద ఒక కుట్టు అనేది వేయాలి. లైనింగ్ అంటే ఈ పట్టీ మీద అనమాట. ఈ పట్టీ మీద వేయాలి. ఈ పట్టీ మీద వేసే కుట్టు ఎక్కడ రావాలంటే బ్లౌజ్కి ఈ పట్టీకి కరెక్ట్గా సెంటర్లో, కుట్టు మాత్రం బ్లౌజ్ మీద పడకూడదండి. ఈ పట్టీకి చూడండి, బ్లౌజ్కి చివరి వైపున పట్టీ మీదే కుట్టు పడాలి. ఈ కార్నర్ దగ్గర కరెక్ట్గా ఇలా నీడిల్ పెట్టి ఇప్పుడు పాదం అనేది పైకి పెట్టి మళ్ళీ బ్లౌజ్ మీ వైపుకి తిప్పుకొని కుట్టు వేయాలి, అంతేగాని స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయకూడదు. ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూడండి, పట్టీ మీద కుట్టు కొద్ది లోపలికి వెళ్ళిపోయింది అనమాట. అందుకు మళ్ళీ నేను కరెక్ట్గా ముందుకు జరిపి వేస్తున్నాను, అదే చూసుకోవాలి. ఇక్కడ పట్టీకి చివరి వైపున రావాలండి. కార్నర్ దగ్గర చూడండి, ఇక్కడ ఇలా నీడిల్ ఉంచాలి. ఉంచి ఇప్పుడు పాదం పైకి పెట్టి మళ్ళీ కరెక్ట్గా స్క్వేర్ ఎలా ఉంటుంది అదే విధంగా మీరు నీడిల్ని తిప్పుతూ ఉండాలన్నమాట. ఒక మార్కింగ్ చేసినప్పుడు మనం స్క్వేర్కి ఎలా మార్కింగ్ చేస్తాం అదే విధంగా ఈ కుట్టు అనేది కరెక్ట్గా ఈ పట్టీకి చివరి వైపున ఉండాలి, బ్లౌజ్ మీద పడకూడదు. అలాగని ఈ పట్టీ లోపల వైపుకి రాకూడదు అనమాట. అలా వేస్తే ఏమవుతుందంటే నీట్గా ఈ పట్టీ అనేది లోపల వైపుకి చక్కగా టర్న్ అవుతుంది అనమాట. మీరు అలా వేయకుండా కూడా టర్న్ చేయొచ్చు, కానీ అంత నీట్గా టర్న్ అవ్వదు. అలా కాకుండా మీరు ఒక్కసారి కుట్టు వేస్తారనుకోండి, సమయం వృధా అనుకోకుండా, ఇదే మీకు టైం సేవ్ అనమాట. నీట్గా తిరిగిపోతుంది మొత్తం లైనింగ్ అనేది, సారీ పట్టీ అనేది ఆటోమేటిక్గా లోపలికి నీట్గా తిరిగిపోతుంది. ఇప్పుడు పై వైపుని చివరి ఎడ్జ్లో కుట్టు వేస్తామనుకోండి, ఇంకా నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. తర్వాత హెమ్మింగ్ చేసుకుంటే బెటర్ అనమాట. దీనికి చేత్తో హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. పైన కుట్టు వేస్తే ఇటువంటి వాటికి ఏమవుతుందంటే, ఇప్పుడు పైపింగ్ అనుకోండి ఒక పావించు దూరంలో వస్తుంది, కానీ మనం పట్టి ఇంత వెడల్పు వేసినప్పుడు కుట్టు వేస్తే చూడడానికి లుక్ అంత బాగోదన్నమాట మిషన్ కుట్టు వేస్తే. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసినప్పుడు చేతితోటి హెమ్మింగ్ వేసుకోండి, మిషన్ కుట్టు కుట్టకుండా హెమ్మింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు పైపింగ్కి మనం పైన ఇంకో కుట్టు వేసేస్తాం కదా, వేసినప్పుడు కొద్దిగా ఒక పావించు దూరంలో వేస్తాం కాబట్టి పెద్ద ప్రాబ్లంగా అనిపించదు, చూడడానికి నీట్గానే ఉంటుంది. కానీ దీనికి పట్టి మనం ఒక 1 ఇంచు వెడల్పులో తీసుకున్నాం కాబట్టి దూరంగా వస్తుంది అనమాట. అది కుట్టు వేస్తే అంత బాగోదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇలా పైన ఈ చివరి ఎడ్జ్లో మాత్రమే మిషన్తో కుట్టు కుట్టి చేతితోటి హెమ్మింగ్ చేసుకోండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఒకసారి నేను చెప్పిన వీడియో మొత్తం చూడండి, ఆ విధంగా మీరు ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ట్రై చేయండి. రాకపోతే కామెంట్ చేయండి. ఒక్కసారి మీరు చెప్పింది ట్రై చేస్తేనే కదా పర్ఫెక్ట్గా వస్తుందో లేదో మీకు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా నీట్గా స్క్వేర్ నెక్ అనేది ఎక్కడ కూడా చిన్న తేడా రాకుండా మంచిగా కార్నర్స్ అనేది నీట్గా వచ్చిందనమాట. వీడియో అనేది మీరు లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ కార్నర్స్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ వేసిన కార్నర్స్ దగ్గరికి ఈ పాయింట్స్ అనేది ఉండాలన్నమాట. అది చాలా ఇంపార్టెంట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Dots కూడా చూడండి, నెక్ అనేది కొద్దిగా బ్రాడ్గా ఉందనుకోండి, నెక్కి పక్కన రావాలి తప్పించి డాట్స్ నెక్ క్రిందన రాకూడదండి. అది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. చూడండి, నెక్కి పక్కన అటువైపుకి వచ్చాయి డాట్స్ అనేది. కొంతమంది ఏం చేస్తారంటే నెక్ క్రిందన దగ్గర దగ్గరగా వేసినట్టు వేస్తారనమాట. ఎప్పుడు అలా చేయకండి, నెక్కి అటువైపుకే రావాలి. మీరు ఎంత బ్రాడ్ నెక్ అయినా తీసుకోనివ్వండి, నెక్కి అటువైపుకి వచ్చేలా చూసుకోండి డాట్ అనేది. అప్పుడే వేసుకున్నప్పుడు నడుము దగ్గర తేలకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you for watching.